నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నాం. పంతం నీదా నాదా సై అంటూ ఉన్నారు M L A Gudem Mahipal Reddy, Patancheru Congress incharge Kata Srinivas Goud. Patancheru market యార్డ్లో మనం ఉన్నాం. వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించి మా మనుషులు ఉండాలి అని చెప్పి MLA Gudem Mahipal Reddy పట్టుబడుతూ ఉంటే, లేదు లేదు ఈ పటాన్చెరు మార్కెట్ యార్డ్లో గతంలో చాలా అవినీతి జరిగింది, ఆ అవినీతిని బయటపెట్టి రైతులకు చిరు వ్యాపారులకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా మా వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కష్టపడిన వ్యక్తులే ఉండాలని చెప్పి కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గం పట్టుబడుతూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఈ మార్కెట్ కమిటీలో చాలా అవినీతి జరిగింది అని చెప్పి కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు ఆరోపిస్తూ ఉన్న నేపథ్యంలో రెండు రోజుల క్రితం మనం ఒక వీడియో పెట్టాము ఇదే ప్రాంగణం నుంచి. ఆ రోజు సెక్రటరీ గారి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని అసలు ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఈ ప్రాంగణంలో ఎన్ని షట్టర్లు ఉన్నాయి, ఎంతమందికి లైసెన్సులు ఇచ్చారు అనేది ఆ రోజు సెక్రటరీ గారి కోసం వచ్చినప్పుడు ఆయన కొంత అందుబాటులో లేకపోవటంతో నేను వెనుదిరగాల్సి వచ్చింది. అదే రోజు కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి, అన్న ఇందులో నాకు కూడా షట్టర్ ఉంది, ఇక్కడ కొన్ని వాస్తవాలు నేను చెప్తాను అని చెప్పి ఆయన వర్షన్ని ఆయన వినిపించే ప్రయత్నం చేశారు. దాన్ని కూడా మనం చూపించాం. సరే, ఎవరెన్ని వర్షన్లు చెప్పినా అల్టిమేట్గా ఈ మార్కెట్ కమిటీలో ఎంత బడ్జెట్ ఉంది, ఎన్ని షట్టర్లు ఉన్నాయని చెప్పాల్సింది మాత్రం అధికారులే. కాబట్టి ఈరోజు నేను సెక్రటరీ మెహబూబ్ గారిని కలిశాను. ఆయన పూర్తి సమాచారాన్ని నాకు చెప్పే ప్రయత్నం చేశారు. నేను సెక్రటరీ గారిని అడిగాను, మీరు మాట్లాడొచ్చు కదా సార్ లైవ్లో, కొంచెం బాగుంటుంది, ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుందని చెప్పి. కొంత రాజకీయ రగడ నడుస్తూ ఉన్న నేపథ్యంలో ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి నేను సమాచారం ఇవ్వగలను, దయచేసి ఈ సమాచారాన్ని జనాలకు తెలియజేయండి, నేను వీడియో ముందుకు రాలేను అని చెప్పి సెక్రటరీ గారు చెప్పిన తర్వాత ఆయన ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆయన ఇచ్చిన సమాచారాన్ని నేను మీకు తెలియజేయడం కోసం మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతం మార్కెట్ కమిటీ కార్యాలయ ప్రాంగణంలో ఉన్నాం. మీరు వెనక చూడొచ్చు ఆ బిల్డింగ్ని కూడా. సెక్రటరీ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషనే నేను చెప్తూ ఉన్నాను. తర్వాత ఎవరి వర్గం నుంచి ఎవరి మనుషుల్ని పెట్టారనేది మనం మాట్లాడుకుందాం. పటాన్చెరు మార్కెట్ యార్డ్ ఉమ్మడి మెదక్ జిల్లాలోనే నెంబర్ వన్ మార్కెట్గా పేరు పొందుతూ ఉంది. ఇప్పుడిప్పుడే దినదినాభివృద్ధి చెందుతుంది. అయితే సెక్రటరీ మెహబూబ్ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తూ ఉన్నాను. అసలు ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి ఈ మార్కెట్ యార్డ్లో ప్రస్తుతానికి పన్నెండు కోట్ల బడ్జెట్ ఉంది అని చెప్పి ఆయన చెప్తున్న మాట. ఇంకా షట్టర్లకి సంబంధించి మెహబూబ్ గారు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఎన్ని షట్టర్లు నడుస్తూ ఉన్నాయి, ఎంతమందికి లైసెన్సులు ఇచ్చాము అనేది ఆయన చెప్పిన వర్షనే నేను మీకు వినిపిస్తూ ఉన్నాను. ఓవరాల్గా ఇప్పుడు ఎనిమిది షట్టర్లను నిర్మిస్తూ ఉన్నారు. మన ఆ విజువల్స్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. అవి ఫండ్ లేక కొంత నిర్మాణ దశలోనే ఆగిపోయిన పరిస్థితులు. మొత్తం నూట డెబ్బై ఎనిమిది షట్టర్లు కొత్తగా రెడీ అవుతున్నాయి అని చెప్పి సెక్రటరీ గారు చెప్తూ ఉన్నారు. అయితే ఎన్ని నడుస్తూ ఉన్నాయి? షట్టర్లు లేకపోయినప్పటికీ ఉన్న ముప్పై నలభై షట్టర్లో కొంతమంది వాళ్ళ షాపుల్ని రన్ చేసుకుంటూ ఉన్నారు. రైతుల దగ్గర నుంచి ఆ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ కూరగాయలు కానివ్వండి, ఆ ఉత్పత్తుల్ని సేకరించి అమ్ముకుంటూ ఉన్నారు. ఓవరాల్గా రెండు వందల అరవై రన్నింగ్లో ఉన్నాయి అని చెప్పి సెక్రటరీ గారు చెప్పిన మాట. అట్లానే ఒక నలభై తొమ్మిది ఆనియన్కి సంబంధించిన ఉల్లిపాయ దుకాణాలు కానివ్వండి, వాళ్ళు ఓపెన్ ఆక్షన్ పెట్టుకొని వాళ్ళు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకుంటారు. అంటే ఓవరాల్గా మూడు వందల ఎనిమిది షాపులు, మూడు వందల ఎనిమిది మంది వ్యక్తులు ఇక్కడ వ్యాపారాన్ని చేసుకుంటూ ఉన్నారు. రైతుల నుంచి ఏవైతే ఆ ఉత్పత్తులు ఉన్నాయో అవి సేకరించి ఇదంతా నడుస్తుంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. నూట డెబ్బై ఎనిమిది షాపులు ఏవైతే ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయో అవి పనులు ఆగిపోయినాయో అవి పూర్తయిన తర్వాత ఈ మూడు వందల ఎనిమిది ఏవైతే రన్నింగ్లో ఉన్నాయో అందులో చాలామంది బయటనే ఓపెన్ ప్లేస్లోనే పెట్టుకుంటున్నారు కాబట్టి ఆక్షన్ పెట్టి ఓపెన్ ఆక్షన్ ద్వారా వాళ్ళందరికీ ఈ షాపులను అందజేయడం జరుగుతుంది. ఇదంతా పారదర్శకంగా జరుగుతుంది అని సెక్రటరీ మహబూబ్ గారు చెప్తున్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన కొన్ని ఫైల్స్ కూడా నాకు చూపించారు. అదంతా అఫీషియల్ డేటా కాబట్టి విజువల్స్ రూపంలో మనం చూపించలేము. ప్రతిదీ ఆన్లైన్ ఉంటుంది. ఒక రైతు వ్యవసాయ మార్కెట్లోకి అడుగుపెట్టి ఇక్కడ చిరు వ్యాపారాలకు అమ్ముకున్న తర్వాత ఆ ఈ వ్యాపారులు ఎంత కొంటూ ఉన్నారు, రైతు ఎంత కమ్మాడు, దాని మీద కమిషన్ అనేది ఈ వ్యవసాయ కమిటీకి లేకపోతే ఈ మార్కెట్ యార్డ్కి కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆ పర్సంటేజ్లు ఎంత ఉంటాయి అవన్నీ అప్ టు డేట్ వీళ్ళ దగ్గర రిజిస్టర్లో ఉన్నాయి. అదేవిధంగా ప్రతిదీ ఆన్లైన్లో మేము ఎక్కిస్తాము అని చెప్పి సెక్రటరీ గారు చెప్పిన మాట. ఆయన వాస్తవానికి నన్ను లోపలికి తీసుకెళ్ళి చూపించాడు. అన్ని రిజిస్టర్లు చాలా క్లియర్గా ఉన్నాయి, నేను కూడా చూశాను. అది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మనం విజువల్ రూపంలో పెట్టలేము కాబట్టి అది నేను మీకు చూపించట్లేదు. ఓవరాల్గా ఆయన చెప్పిన వర్షన్ అయితే ఇది. ఈ పన్నెండు కోట్లు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు కోట్ల నుంచి ప్రభుత్వానికి మేము ఒక లేఖ రాశాము. ఇప్పుడు ఏవైతే నిర్మాణ దశలో ఆగిపోయిన షట్టర్లకి సంబంధించి అవి పూర్తి చేయడానికి ప్రభుత్వం నుంచి పర్మిషన్ వస్తే కనుక ఈ పన్నెండు కోట్ల నుంచి బడ్జెట్ తీసి ఆ షట్టర్లను పూర్తి చేసి ఓపెన్ ఆక్షన్ ద్వారా మిగిలిన ఎవరైతే చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళకి అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషనే నేను మీకు చెప్తున్నాను. ఇకపోతే రాజకీయాల గురించి మనం మాట్లాడదాం. ఈ మార్కెట్ కమిటీకి సంబంధించి కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు మొదటి నుంచి చేస్తున్న ఆరోపణ, ముప్పై షట్టర్లు కట్టి మూడు వందల లైసెన్సులు ఇష్యూ చేశారు, మూడు వందల మందికి పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని అమ్ముకున్నారు నిర్మాణాలు పూర్తి అవ్వకముందే అనేది కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయుల ఆరోపణ. వాస్తవానికి సెక్రటరీ గారు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ని నేను గమనించాను. అప్పుడు కట్టింది ముప్పయో ముప్పై ఐదు షట్టర్లు అయినప్పటికీ మూడు వందల షట్టర్లు కట్టాలన్న టార్గెట్ ప్రకారం మూడు వందల మంది దగ్గర మూడు వందల మందికి కొంత లైసెన్సులు మేము అందజేశాము. అంటే మూడు వందల మందికి హామీ అయితే ఇచ్చింది ఈ మార్కెట్ యార్డ్ కమిటీ కానివ్వండి, ఈ మార్కెట్ యార్డ్ అని చెప్పి ఆయన చెప్పిన వర్షన్. సో ప్రతిదీ ఆన్లైన్ రూపంలో ఉన్నది, ఓపెన్ ఆక్షన్ ద్వారా మనం ఇస్తాము, ఇందులో పూర్తి పారదర్శకంగా ఇక్కడ జరుగుతుందని ఆయన చెప్తూ ఉన్నారు.
ఇకపోతే MLA Gudem Mahipal Reddy గారి చేతిలోనే ఈ మార్కెట్ కమిటీకి సంబంధించిన చైర్మన్లు కానివ్వండి, వైస్ చైర్మన్లు, ఈ పాలక వర్గాలు ఉన్నాయి. సాధారణంగా ఇక్కడే కాదు, ఏ నియోజకవర్గంలో అయినా మార్కెట్ కమిటీ, మార్కెట్ యార్డ్ ఉందంటే ఆ మార్కెట్ కమిటీలో స్థానిక ఎమ్మెల్యే ఎవరి పేర్లు చెప్తే వాళ్ళని తీసుకోవటం అనేది సర్వసాధారణంగా జరిగే విషయం. కాకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన కాటా శ్రీనివాస్ గౌడ్ ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి ఈసారి మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు మార్కెట్ కమిటీలో చోటు కల్పించాలని చెప్పి ఆయన పట్టుబడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరి గొడవ రాద్ధాంతం అనేది కొద్ది రోజులుగా కొనసాగుతూ ఉంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించండి. వాస్తవానికి ఒక కమిటీ అనేది ఉండాలి. ఆ కమిటీ ఉంటేనే పర్యవేక్షణ జరుగుతుంది. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఉంటారు కాబట్టి, జనాలకు అందుబాటులో ఉంటారు కాబట్టి అధికారుల నిర్ణయాలు ఉంటాయి. వీళ్ళ పర్యవేక్షణ ద్వారా మార్కెట్ యార్డ్ అభివృద్ధి జరుగుతుంది. ఆ కమిటీ రద్దయిపోయి సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. కొత్త కమిటీని ఎన్నుకోలేదు. దీనికి ప్రధాన కారణం గూడెం మహిపాల్ రెడ్డి గారు కొన్ని పేర్లు పంపించారు, కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మరికొన్ని పేర్లు పంపించారు. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పంపిన పేర్లలో చైర్మన్గా శివానందం, ఈ నందిగామ గ్రామం ఉంటుంది పక్కనే, నందిగామ గ్రామానికి ఆయన మాజీ సర్పంచ్, ఒక యువకుడు, మంచి వ్యక్తి. నేను కూడా చాలా ఎంక్వైరీ చేశాను ఈ వీడియో చేసే ముందు. చాలామందితో ఆ నందిగామ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళతో మాట్లాడినప్పుడు మంచి వ్యక్తి, వివాదాలకు దూరంగా ఉంటాడు, తనతో అయితే అయ్యిందని చెప్తాడు, లేకపోతే లేదని చెప్తాడు, విషయం ఏదన్నా ఉంటే వాస్తవాన్ని చెప్తాడు, వివాదాలకు దూరంగా ఉంటాడు. అతడు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త అని చెప్పి చాలామంది చెప్పిన మాట. వైస్ చైర్మన్గా ఇదే కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఇంకొక వ్యక్తి పేరు ప్రతిపాదించారు. ఆయన పేరు రాజశేఖర్ అని చెప్తూ ఉన్నారు. ఆయన కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కాటా శ్రీనివాస్ గౌడ్ గారు శివానందం పేరుని, రాజశేఖర్ పేరుని చైర్మన్, వైస్ చైర్మన్గా ప్రతిపాదన పంపిన తరువాత MLA Gudem Mahipal Reddy గారు కూడా చాలా తెలివిగా, ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి గారి తెలివిని ఎవరు అంచనా వేయలేరు ఈ నియోజకవర్గంలో, ఆయన కూడా తన వ్యక్తుల పేర్లు, అంటే ఈ మార్కెట్ కమిటీలో వాళ్లే చైర్మన్, వైస్ చైర్మన్ ఉండాలని చెప్పి ఆయన కూడా కొన్ని పేర్లను అధిష్టానానికి పంపించారు. ఆ పేర్లు ఎవరయ్యా అంటే ఒకప్పుడు ఇదే కాటా శ్రీనివాస్ గౌడ్, అంటే కాటా శ్రీనివాస్ గౌడ్ కోసం పనిచేసిన శ్యామరావు, తెల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా ఒక దళిత నాయకుడు, ఆయన కూడా మంచి పేరు ఉంది. ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ వాది. ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ కమిటీలో కూడా ఆయనకు ఒక కీలక బాధ్యత ఉంది. ఆయన పేరుని గూడెం మహిపాల్ రెడ్డి పంపించినట్టుగా కొంత సమాచారం వస్తూ ఉంది, అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి వైస్ చైర్మన్గా ఎవరి పేరును ప్రతిపాదించారయ్యా గూడెం మహిపాల్ రెడ్డి గారు అంటే నరసింహారెడ్డి, కొల్కూరి నరసింహారెడ్డి. ఆయనకు ఆల్రెడీ రెండు పదవులు ఉన్నాయి. పటాన్చెరు పట్టణ అధ్యక్షుడిగా ఆయన కొనసాగుతూ ఉన్నాడు. అదేవిధంగా జిల్లా కార్మిక విభాగానికి సంబంధించి ఐఎన్టీయూసీ నుంచి ఆయన అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఆయన్నే మళ్ళీ వైస్ చైర్మన్గా గూడెం మహిపాల్ రెడ్డి ప్రతిపాదించాడు. ఇదే నరసింహారెడ్డి గారు కూడా గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్ కోసం కష్టపడి పనిచేశాడు ఎంతో కొంత. అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, గూడెం మహిపాల్ రెడ్డి ప్రతిపాదించిన ఇద్దరు వ్యక్తులకి పూర్తి స్థాయిలో బలమైన కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సరే, వాళ్ళు ఒకప్పుడు కాటా శ్రీనివాస్ గౌడ్కి పనిచేశారా, నీలం మధుకు పనిచేశారా అంటే మేము పార్టీకి పనిచేశామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ టికెట్లు వీళ్ళిద్దరికి వచ్చినాయి కాబట్టి మేము వాళ్ళకి పనిచేశామని వాళ్ళు చెప్పుకుంటారు. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ప్రతిపాదించిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కదా, రాజశేఖర్ గారు, శివానందం గారు. శివానందం గారు ఆయన ఒక మాజీ సర్పంచ్, ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ జెండా మోస్తూ ఉన్నాడు. రాజశేఖర్ కూడా మొదటి నుంచి కాంగ్రెస్ జెండా మోస్తూ ఉన్నాడు. సో ఈ సందిగ్ధతల మధ్య అక్కడ ఫైల్ ఆగింది అని చెప్పి మనకు అందుతున్న సమాచారం. వాస్తవానికి ఈ market committee chairman, vice chairman, ఈ పాలకవర్గం అనేది ఈ నియోజకవర్గంలోనే అత్యంత ప్రతిష్టాత్మక పదవులు కానివ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తే వాళ్ళ పేర్లు కూడా చిరస్థాయిగా నిలిచిపోతాయి ఎవరైతే చైర్మన్ ఉన్నారో, వైస్ చైర్మన్ ఉన్నారో. ఒకప్పుడు ఇదే మార్కెట్ కమిటీకి పదిహేను ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది. అప్పుడు టీఎస్ఐఐసి ద్వారా పదిహేను ఎకరాలు ఈ మార్కెట్ కమిటీకి ఉండాలి, దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి. అప్పుడు ఇది ఒక అడవిలాగా ఉండేది. తర్వాత వచ్చిన చైర్మన్లు కానివ్వండి, కొంత స్థానిక MLA Gudem Mahipal Reddy సహకారంతో ఇది ఎంతో కొంత అభివృద్ధి అయింది. ఎందుకంటే ఒకప్పుడు అడవిలాగా ఉన్న ఈ ప్రాంతం మెల్లమెల్లగా మార్కెట్ కమిటీ ఏర్పడింది, భవనం ఏర్పడింది, కొన్ని షట్టర్లు వెలిసినాయి, ఇంకా కొన్ని షట్టర్లు నిర్మాణంలో ఉన్నాయి. కాబట్టి ఇది ఒక ప్రతిష్టాత్మకమైన పదవి కాబట్టి దానికోసం వాళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంది. కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గానికి సంబంధించిన శివానందం కానివ్వండి, రాజశేఖర్ కానివ్వండి, ఆ ఆ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జిల్లా మంత్రిగా ఉన్న దామోదర్ రాజనరసింహ ఆమోద ముద్ర వేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న కొండా సురేఖ ఓకే చెప్పారు. అన్నిటికీ మించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దగ్గరికి ఈ ఫైల్ వెళ్ళింది. ఇదంతా వ్యవసాయ శాఖకు సంబంధించి. ఆయన కూడా కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు ఎవరైతే ఉన్నారో శివానందం పేరు, లేకపోతే వైస్ చైర్మన్ రాజశేఖర్, ఇంకా మిగిలిన సభ్యులకు ఓకే చెప్పినట్టుగా కొంత సమాచారం అందుతుంది. ఫైనల్గా ఈ ఫైల్ ఎక్కడికి వెళ్ళింది అంటే సీఎం పేషీకి వెళ్ళింది. సీఎం పేషీ దగ్గర ఈ ఫైల్ ఆగింది. అంటే జిల్లాకి సంబంధించిన మంత్రిగా ఉన్న దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొంత కాటా శ్రీనివాస్ గౌడ్ ప్రతిపాదించిన పేర్లకు ఓకే చెప్పిన గూడెం మహిపాల్ రెడ్డి తన పట్టును నిలుపుకునేందుకు సీఎం పేషీలో ఈ ఫైల్ ఆపినట్టుగా సమాచారం అందుతూ ఉంది. గూడెం మహిపాల్ రెడ్డి పెట్టిన మనుషులను కూడా పక్కకి తప్పించే పరిస్థితులు లేవు. ఎందుకంటే వాళ్ళు కూడా కాంగ్రెస్ వాదులే, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళే. చాలా తెలివిగా గూడెం మహిపాల్ రెడ్డి గారు ఏం చేశారంటే కాంగ్రెస్ వాదులని, మొదటి నుంచి కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళని తన తన వైపుకి తిప్పుకొని వాళ్ళ పేరుని ప్రతిపాదించాడు. అందుకే ఈ ఇష్యూ అంతా నడుస్తూ ఉంది. అందుకే ఇన్ని సందిగ్ధతల మధ్య ఈ మార్కెట్ కమిటీకి సంబంధించిన పాలకవర్గం ఇంకా ఏర్పడలేదు. ఒక సంవత్సరం సంవత్సరంన్నర అవుతూ ఉంది పాత మార్కెట్ కమిటీ రద్దయ్యి. అందులో గతంలో గూడెం మహిపాల్ రెడ్డి గారి కోసం కష్టపడిన వాళ్ళు, బీఆర్ఎస్ జెండా మోసిన వాళ్ళు కూడా డైరెక్టర్లుగా పనిచేశారు, చైర్మన్ వైస్ చైర్మన్గా పనిచేశారు. ఇప్పుడు కాటా శ్రీనివాస్ గౌడ్ ఏమంటూ ఉన్నారు, మన పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి నేను ఓడిపోయినప్పటికీ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు, కష్టపడిన వాళ్ళకి ఈ పదవులు దక్కాలి, మనం మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఆయన వర్షన్. సో ఇట్లా జరుగుతూ ఉంది. ఓవరాల్గా మార్కెట్ కమిటీకి సంబంధించి జరుగుతున్న ఇష్యూ అయితే ఇది. మరి సీఎం పేషీలో ఆగిన ఆ ఫైల్ ఎప్పుడు ముందుకు వెళ్ళబోతూ ఉంది, ఎవరు మార్కెట్ కమిటీ చైర్మన్ అవుతారు, ఎవరు వైస్ చైర్మన్ అవుతారు అనేది ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో ఇదంతా భవిష్యత్తే నిర్ణయించాల్సిన అవసరం ఉంది. మరి ఈ అధిష్టానం కూడా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా గూడెం మహిపాల్ రెడ్డికి కొంత పెద్దపీట వేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే. MLA Gudem Mahipal రెడ్డి గారి రాజకీయం అంటే అంతే, ఆయన ఏ పార్టీలో ఉన్నాననేది కాదు, ఈ పటాన్చెరు నియోజకవర్గంలో నాదే నడవాలి, నేను ఎమ్మెల్యే కదా అని చెప్పి ఆయన భావనగా తెలుస్తుంది. సో ఓవరాల్గా ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను మీ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మార్కెట్ కమిటీకి చైర్మన్గా కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు అయితే బాగుంటుందా, లేకపోతే MLA Gudem Mahipal Reddy గారికి సంబంధించిన వర్గీయులు అయితే బాగుంటుందా అనేది కూడా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ నుంచి కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం నుంచి.